YSR Congress party MLC Duvvada Srinivas కు పోలీసులు నోటీసులు అయితే జారీ చేశారు. ఏదైతే ఉప ముఖ్యమంత్రి pawankalyan పై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆ దువ్వాడ శ్రీనివాస్ కు శ్రీకాకుళం జిల్లా హిరమండలం పోలీసులు అయితే నోటీసు అందజేశారు. ఏదైతే విచారణకు రావాల్సిందని పోలీసులు అయితే సూచించడం జరిగింది. ఈ ఏడాది ఫిబ్రవరి 24న ఏదైతే ఒక టీవీ ఛానల్ కి సంబంధించిన ఇంటర్వ్యూలో దువ్వాడ శ్రీనివాస్ ఉప ముఖ్యమంత్రి pawankalyan ఉద్దేశిస్తూ ఎన్నికల ముందు ప్రశ్నించడానికి వచ్చానని చెప్పుకున్నటువంటి pawankalyan సీఎం chandrababu నాయుడు దగ్గర నెలకి 50 కోట్లు తీసుకుని పూర్తిగా ప్రశ్నించడం మానేశారని విమర్శలు చేశారు. అయితే దీనికి సంబంధించి హిరమండలం మండలం ఆ చొర్లంగి గ్రామానికి చెందినటువంటి janasena నాయకులు ఏదైతే మార్చి నెల 8వ తారీఖున పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే ఫిర్యాదుపై హిరమండలం పోలీసులు ఆ క్రైమ్ నెంబర్ 21/2025 25న ఆ కేసు అయితే నమోదు చేశారు. ఈ కేసుకు సంబంధించి ఈ సెక్షన్లు కనుక చూసుకున్నట్లయితే ఆ 353(2), 351(2), అదేవిధంగా BNS 67 IT act కింద సెక్షన్లు అయితే నమోదు చేశారు. ఈ నేపథ్యంలోనే దువ్వాడ శ్రీనివాస్ కు 35(3) నోటీసులు అయితే పోలీసులు అందజేశారు. ఈ నేపథ్యంలోనే ఆ విచారణ కూడా హాజరవ్వాలని చెప్పేసి దువ్వాడ శ్రీనివాస్ అయితే కోరిన పరిస్థితి.